అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేమంటే స్వీట్స్ తింటున్నాము.
స్వీటు ప్రసాదం
ప్రసాదం తింటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. టైం అయితే పన్నెండు అవుతుందండి. ఇంకా మధ్యాహ్నానికి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే గోంగూర పప్పు చేస్తున్నాను. ఎలా చేస్తున్నానని చూసేయండి. ఫస్ట్ అయితే తగినన్ని కందిపప్పుని కుక్కర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. స్పైసీ తగ్గట్టు పచ్చిమిర్చి, ఒక టమాటాని అయితే వేసుకున్నాను. గోంగూర పుల్లగా ఉంది కాబట్టి ఒక టమాటా అయితే వేసుకున్నాను. అలాగే శుభ్రంగా వాష్ చేసుకున్న గోంగూర, కొంచెం పసుపు, నూనె అయితే పోసుకొని ఒకసారి తగినన్ని నీళ్ళు పోసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఇంకా రెండు ఇటు సైడ్ వచ్చేసి రైస్, అటు సైడ్ పప్పు అయితే పెట్టేశానండి. ఇంకా పప్పు అయితే ఐదు విజిల్స్ రానివ్వాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి రైస్ కూడా రెడీ అయిపోయింది. రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత ఇంకా ఇలా మెత్తగా అయితే ఇదే కడాయిలో పోపు కూడా వేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. కొంది
పక్క ఇంటి అక్క
పక్కింటి అక్క, పక్కింటి ఆంటీ అక్క. వినాయక చవితి కదండి, ప్రసాదం అయితే ఇచ్చారు, తింటున్నారు ఇద్దరు.
ఇది చూడండి,
వాటర్ బాల్స్,
వైట్ బాల్.
చెన, అలాగే కుడుములు, లడ్డు అయితే ఇచ్చారండి. పిల్లలు మోమోస్ అంటున్నారు, మోమోస్ కాదు ఇది అని చెప్పాను. ఖౌ
Hi, good morning అండి.
అరే గుడ్. ఇంకా లంచ్ చేసేసి ఫుల్గా పడుకున్నామండి. ఇంకా టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. ఇంకా బయటికి వెళ్ళాలని చెప్పేసి ఒకరితో పాటు ఒకరు లేచి వస్తూ ఉన్నాము. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉందండి. వర్షం అయితే పడట్లేదు కానీ మన ఊరు సైడ్ వర్షం పడుతుందంట. ఇక్కడ వర్షం అయితే లేదు కానీ క్లైమేట్ చాలా చల్లగా ఉంది.
ఆహా.
ఇంకైతే పార్క్ వెళ్దామని చెప్పేసి పార్క్ అయితే వెళ్తున్నాము.
క్లైమేట్ చాలా చల్లగా ఉంది. చాలా చల్లగా ఉంది. వర్షం అయితే లేదు కానీ క్లైమేట్ చల్లగా ఉందండి.
உங்களோட எக்ஸுக்கு எக்ஸ் வரும்.
அதில் இருக்கானா ஓகே நம்ம.
ఇంకా ఈ కోడి పుంజులు అయితే దొరికాయండి. ఇంకా మా బాబు అయితే ఇక్కడ ఈ పార్క్కి వస్తే ఇవే ఎతుకుతూ ఉంటారు.
They కోడి పుంజు కోడి
ఇక్కడ చెట్టు అయితే ఉంది, పెద్ద చెట్టు. ఇంకా ఒకటి పక్కనే ఉంది, తీసుకొని ఇచ్చారు. ఇంకా కొంచెం సేపు అయితే ఆ కోడి పుంజులతో అట్లా ఆడుకున్నామండి. ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు ఇక్కడ. ఇంకా ఇంటికి వచ్చేసాము, ఈవినింగ్ కదా. మా హస్బెండ్కి అయితే చాయ్ పెట్టేసి ఇచ్చాము. ఇంకా స్నాక్స్ వచ్చేసి ఏం చేయలేదండి ఈరోజు స్నాక్స్, ఎందుకంటే కిందక్కయ్య వాళ్ళు మురుకులు అంటారు కదా, అవైతే చేశారు. మొన్న నేను చేశాను, ఇంకా అది చూసి తను కూడా ఈరోజు చేసింది. మొన్న నేనైతే శనగపిండి, శనగలు అంటారు కదా, శనగలు బియ్యం పట్టించి చేశాను. తనైతే మినపప్పుతో చేశారు, మినపప్పు బియ్యంతో. అందుకని తను నేను మొన్న ఇచ్చానని చెప్పేసి తను ఇచ్చారు. ఇంకా అవి ఉన్నాయి కదా అని చెప్పేసి ఏం స్నాక్స్ అయితే చేయలేదు. ఇంకా తను ఇచ్చిన చూపిస్తున్నా చూడండి.
డోర్ దాలో.
ఇంకా మా హస్బెండ్ చాయ్ తాగిన తర్వాత ఇంకా పైకి వెళ్ళి కూర్చున్నాండి. క్లైమేట్ చల్లగా ఉంది, బోర్ కొడుతుంది ఇంట్లో, బయటికి కూడా వెళ్ళడం కుదరట్లేదు. పార్క్ వెళ్ళి వచ్చాము అలాగా. ఇంకైనా బోర్ కొడుతుందని చెప్పేసి ఇలా టెర్రస్ మీదకైతే వచ్చాము.
ఇదే నా ప్రపంచం.
चल एक नई साठी एक रील काढतो. ओके.
तुम दोनों रहते तो जाओ, मेरे लिए एक छोटा बोतल पेप्सी ला।
ఇంకా క్లైమేట్ చల్లగా ఉంది కదా, వీళ్ళైతే పక్కనే చెట్లు అయితే కొట్టేశారండి. ఇంకా రేకులు గాలికి లేచిపోతాయనో ఏమో తెలియదు కానీ చెట్లు అయితే కొట్టేసి రేకుల మీద వేసుకున్నారు. పెద్ద చెట్టు అండి ఇదైతే. ఇంకా మా అపార్ట్మెంట్కి కూడా అడ్డొస్తుంది కదా, ఇంకా వాళ్ళైతే కొట్టేశారు. ఇంకా ఇక్కడైతే మామిడికాయలు చూడండి ఎలా ఉన్నాయో, అవి ఊరిక రాలిపోవడమే, రోడ్డు మీద పడుతూ ఉన్నాయండి.
फिर फिर स्कूल में कौन से कौन से योगा सिखाते हैं मुझे मालूम नहीं, हम बता।
మా సైడ్ ఉంటే కోసేవాళ్ళము, అది రోడ్డు మీద ఉన్నాయి, కోయడం కుదరదు. ఇంకా వాళ్ళు కూడా డాక్టర్స్ కదా, కొంచెం బిజీగా ఉంటారు ఇంటి పక్కన వాళ్ళు, వాళ్ళు కూడా ఏం కోయట్లేదు.
हाँ, पीरू कौन से कौन से योगा सिखाते बताओ मुझे मालूम नहीं। स्कूल में कौन से कौन से योगा
ఇంకా రోజు రోడ్డు మీద బండ్లు అయితే తొక్కుకొని పోతూనే ఉన్నాయండి, పిప్పి పిప్పి పడి ఉంటుంది.
<laughs> పక్కడా
ఇంకా పూత కూడా వచ్చింది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. రెండు కాపులు అయితే కాస్తాయండి ఇక్కడ చెట్లు.
उठने पावा.
ఇంకా ఇక్కడైతే యోగా నేర్పిస్తున్నాడు మా పెద్దబాబు చూడండి. వాళ్ళకి స్కూల్లో అయితే యోగా నేర్పించారు.
हाँ, और
ఇంకా అదే ఒక క్లాస్ అయితే ఉంటూ ఉంటుంది.
माउंटेन पोज, माउंटेन पोज बोलते हैं।
हाँ
जैसे कि माउंटेन में योगा स्टेप आता ना, वैसे भी योगा पीरियड में माउंटेन पोज बोले।
हाँ
और
हमको
उधर फिरो, उधर को फिरो. हाँ हाँ.
उतर के दिखाना। हमको का पीछे देखना होता, उल्टा दिखता हमको, लेकिन तू हमको का दिखती।
ఇయర్ రింగ్స్ అండి. మీషోలో ఫస్ట్ టైం ఇయర్ రింగ్స్ అయితే బుక్ చేశానండి. చాలా తక్కువ కాస్ట్కి వచ్చాయి. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఫస్ట్ టైం అయితే నేను మీషోలో బుక్ చేశాను ఇయర్ రింగ్స్ అనేవి. కొంచెం భయంగా అనిపించింది ఎలా వస్తాయో ఏమో అని. దీని ప్రైస్ వచ్చేసి నైంటీ రూపీస్. చాలా లైట్ వెయిట్గా ఉందండి, చాలా బాగుంది ఫినిషింగ్ కూడా. చూడండి మీరే. మెయింటైన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ కవర్ వచ్చింది కదా, ఈ కవర్లో పెట్టుకోవడం వల్ల కలర్ అనేది చేంజ్ అవ్వదు. మనం ఎప్పుడు యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఎమ్మటనే ఇలాగే పెట్టేస్తే కలర్ అనేవి అలాగే ఉంటాయి, చాలా రోజులు వస్తాయండి. ఏ ఐటమ్ అయినా కానీ ఇలాంటి కవర్లో పెట్టుకోవడం వల్ల కలర్ చేంజ్ అవ్వదు, మెయిన్ అది ఇంపార్టెంట్. ఈవినింగ్ అయితే పిల్లలతో ఇలా గడిచిపోయిందండి. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.